మరి కొద్దిసేపట్లో మలకపేట ఆర్యవైశ్య సంఘం తరఫున గత కొన్నేళ్లుగా ఎన్నో ఏళ్ళుగా అమావాస్య భోజనాల వితరణ జరుగుతుంది. ఆ సందర్భంగా మేము కూడా పాల్గొనడానికి రావడం జరిగింది. వక్త, ప్రముఖ తెలంగాణ రచయిత, ఇంత గొప్ప సేవలు చేస్తున్న మలకపేట ఆర్యవైశ్య సంఘానికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, సంఘం అంటే సంఘము మలకపేట ఆర్యవైశ్య సంఘము, సేవలలో మహారాజు, సేవలలో మహారాజు, కరోనా సమయములో ఆదుకున్న సంఘము, కోటి దీపోత్సవాలలో వేలాది భక్తులకు అన్న ప్రసాదాలు అందజేసిన సంఘము. సంఘమంటే సంఘము మలకపేట ఆర్యవైశ్య సంఘము, సేవలలో మహారాజు, కరోనా సమయములో ఆదుకున్న సంఘము, కరోనా సమయములో ఆదుకున్న సంఘము, ప్రతి ఏటా కోటి దీపోత్సవాలలో వేలాది భక్త జనులకు అన్న ప్రసాదాలు అందజేసిన సంఘము, వాసవి ఆశీర్వాదాలు పుష్కలముగా పొందిన సంఘము బలమలకపేట ఆర్యవైశ్య సంఘము. సంఘమంటే సంఘము మలకపేట ఆర్యవైశ్య సంఘము. జై వాసవి, జై జై వాసవి,
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు భౌమ అమావాస్య, చాలా మంచి రోజు. ఈ రోజు కాకుండా ప్రతి అమావాస్య రోజు కూడా మనం అన్నదానం చేస్తున్నాం గత ఐదారు సంవత్సరాల నుంచి. చాలా చక్కటి ఈ కార్యక్రమము. ఈ కార్యక్రమంలో ఉపయోగించుకున్న వారు కానీ, ఇక్కడ దగ్గర మార్కెట్ వాళ్ళు కానీ చాలా చక్కటి కార్యక్రమం మన మలక్పేట ఆర్యవైశ్య సంఘం వాళ్ళు చేస్తున్నందుకు గర్వపడుతున్నాను. ఈ ఈ రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలిచినందుకు మరి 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 వారి వారికి వారి కమిటీ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. అలాగే నేను కూడా ఈ కార్యక్రమంలో పంచుకుందామని గత నెల రోజుల కిందనే అనుకున్నాను. అనుకోకుండా రమేష్ గారు నన్ను పిలవడము, ఇక్కడికి రావడం జరిగింది. ఇంతకు ముందు కూడా నన్ను సన్మానించుకున్నాను, చాలా సంతోషము. ఈ కార్యక్రమానికి నాకు నా వంతుకు కూడా చంద్రునికో నూరుకోలాగా నెలకు ఒక ఐదు వందల రూపాయల సంవత్సరం పొడవునా నేను ఇస్తానని చెప్పి నేను సగౌరవంగా నేను ఇస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
ఉచిత వివాహాలు చేస్తాము. అలాగే స్కాలర్షిప్స్ ఇస్తున్నాము. తెలుసుకున్న టైలర్ టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకు ఉచిత కుట్టు మిషన్లు ఇస్తున్నాము. పిల్లలకు స్కాలర్షిప్స్ ఇస్తున్నాము.
సెలవు.
అరే మీరు టెంట్ల లైన్ కాదబ్బా, బయట. వాసవి ఆర్యవైశ్య సంఘం మలక్పేట పక్షాన గత ఆరు సంవత్సరాలుగా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం
మనము ప్రజెంట్ మలకపేట ఆర్యవైశ్య సంఘము ఆధ్వర్యంలో గత ఆరేళ్లుగా అమావాస్య అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఈ సందర్భంగా మనము ఇక్కడ ఆర్యవైశ్య సంఘ ప్రముఖులు ఎందరో ఉన్నారు. ఈ సందర్భంగా మలకపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు శ్రీ వనపర్తి రమేష్ గారి ద్వారా సందేశం విందాం. నమస్తే అన్నగారు. నమస్తే సార్. నా పేరు దాచేపల్లి దేవేందర్ గుప్తా అంటే కవరేజ్ వచ్చాను. అందులో భాగంగా మిమ్మల్ని కలవటం జరిగింది. ఇంత గొప్ప అన్నప్రసాద వితరణ అంటే ఎక్కడైనా జరుగుతుంది. మీ ఆధ్వర్యంలో కూడా గత ఆరేడేళ్ళుగా జరగటం, మేము కూడా ఒకటి రెండు సార్లు గతంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మీ యొక్క సందేశం వినిపించాలని
ప్రతి అమావాస్యకి వెయ్యి మంది దాకా భోజనాలు పెడతామండి. మా సంఘం తరఫున ఫ్రీ మ్యారేజ్ కూడా చేస్తాము. ఈ నెల మొన్న ఇరవై ఒకటో పెళ్ళి ఒకటి అయింది, మళ్ళీ ముప్పై తారీఖు ఒకటి ఉంది, నెక్స్ట్ మంత్ ఎనిమిదో తారీఖు ఒకటి ఉంది మ్యారేజ్. మన సంఘం తరఫు నుంచి పుస్తే, మెట్టలు, బట్టలు మన శాస్త్రోక్తంగా మన ఇంట్లో ఎలా జరుపుకుంటాం ఆడపిల్ల పెళ్ళి మొత్తం సంఘమే భరిస్తుంది ఖర్చు. లక్ష రూపాయల దాకా ఖర్చు అవుతుంది. మన కోటి పోచంలో కూడా పదివేల మందికి ప్రతిసారి వాలంటీర్గా మన సంఘం తరఫు కింద ప్రసాదాలు పంపుతున్నాం.
ఇప్పుడు మీరు నిరుపేద ఆర్యవైశ్యులకు అబ్బాయి కానీ అమ్మాయి కానీ మీరు కళ్యాణం చేస్తున్నారు కాబట్టి
నిరుపేద ఎవరున్నా
ఆర్యవైశ్యులు
ఈ సందర్భంగా మేము దాచేపల్లి దేవేందర్ కుటుంబ అదే తరపున మా అమ్మాయి పెళ్లి చేశాము.
ఆరు
ఆ సందర్భంగా ఒకటి పూల బుట్ట, అదే బుట్ట ఉంటుంది కదా, మీకు ప్రజెంట్ చేస్తాము. మీరు దాన్ని వినియోగించుకోవాల్సిందిగా. ఎందుకంటే అమ్మాయి బుట్టలో కూర్చోవడం అదొక సంప్రదాయం వెనకటికెళ్ళి వస్తున్నది.
అవును.
మేనమామలు పట్టుకొని రావడం అనేది కంటిన్యూ వస్తుంది కాబట్టి ఆ బుట్ట మీకు అప్పచెప్తాం. మీరు దాన్ని యూజ్ చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాము.
మేనమామలు తీసుకొచ్చారు.
అది మేము కోరుతున్నాము. ఎక్స్ట్రా ఇచ్చాము, మీకు ఒకటి ఇస్తాము. Thank you అండి.
వైశ్య సంఘం మలక్పేట్ గత నలభై సంవత్సరాలుగా వైశ్యులకు వైశ్యేతరులకు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. నా పేరు నేను నాచం ప్రభాకర్, ఆర్యవైశ్య సంఘం మలక్పేట్ మాజీ అధ్యక్షుడిని. ఇప్పుడు ప్రస్తుత అధ్యక్షులు మా వనపర్తి రమేష్ గారు. నలభై సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాలంటే మీకు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే అమ్మవారి జయంతి, కార్తీక వనభోజనాలు, స్కాలర్షిప్స్, ఉచిత మ్యారేజెస్, ఈ అన్నప్రసాద వితరణ, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాము. ఈ ప్రతి అమావాస్య నాడు మాత్రము ఖచ్చితంగా ఇక్కడ ఒక ఆరు నుంచి ఎనిమిది వందల మందికి అన్నప్రసాద వితరణ గావిస్తాము. మా దగ్గర ఇదివరకు ఎవరైతే స్కూల్ ఉండేది, ఆ స్కూల్లో చేసిన పిల్లలకు కూడా స్కాలర్షిప్స్ ఇచ్చాము. ఎవరైనా టైలరింగ్ నేర్చుకున్న మహిళలు ఇట్లా ఉన్నట్టయితే ఉచితంగా వాళ్లకు కుట్టు మిషన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, మన ఎన్టీఆర్ స్టేడియంలో జరిగే కార్తీక కోటి దీపోత్సవం కోటి దీపోత్సవానికి ప్రతి సంవత్సరము మా పక్షాన పదివేల మందికి ఒక రోజు మొత్తం పదివేల మందికి అన్నప్రసాద వితరణ గావిస్తాము.
కోటి దీపం.
ఇవన్నీ మా సంఘ సభ్యులు వారి సహకారంతో వాళ్ళ డెసిషన్, అదే సంఘ సభ్యుల సహకారమే, దాతలంటే బయట వాళ్ళు కాదు, మా సంఘ సభ్యుల సహకారము వాళ్ళ డొనేషన్స్తో ఈ కార్యక్రమాలను నిర్విఘ్నంగా చేస్తున్నాము. రీసెంట్ గా మన అందరికి తెలిసిన కరోనా మహమ్మారి సమయంలో కూడా ప్రతిరోజు మేము ఇక్కడ బిర్యానీ లేదా పులిహోర ఇవి తయారు చేయించి సుమారు ఒక రెండు వందల మందికి ప్యాకెట్లు పంచడం జరిగింది. అలాగే పేద ఒక వంద మంది దాకా వన్ వీక్ సరిపోని నిత్యావసర వస్తువులు ఇచ్చాము. బ్రాహ్మణ
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 ఈహానికి పరానికి హితానికి.